ఇది శ్రీ సదానంద యోగి ఆశ్రమం అండి. అక్కడ మెయిన్ రోడ్డు దగ్గర సమాధి ఉంది. ఇక్కడ వచ్చేసి గురువు గారి దగ్గరకు వచ్చిన వారికి భోజనాలు చేయటానికి డైనింగ్, తర్వాత వచ్చిన మాస్టర్స్కి రెసిడెన్స్ ఉండటానికి నివాసం, ఇదంతా ఇక్కడ ఉంది మాస్టర్స్. ఆదివారం ఆదివారము ఆ పైన వచ్చేసి పెద్ద హాలు, అక్కడ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. మరి ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి రోజు ఇక్కడ ముందు ఫ్రంట్లో స్టేజ్ ఉంది కదా, పెద్ద స్టేజీ. ఆ స్టేజ్ పైన అది స్టేజీ, ఇది ఓపెన్ గ్రౌండ్ ఫ్రంట్ అంతా చుట్టూ పచ్చని వాతావరణం, చెట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి, ప్రశాంతమైన వాతావరణం చూశారు కదండి. ఇక్కడ వచ్చేసి పెద్ద గ్రౌండ్లో సుమారుగా ఐదు వేల మంది మాస్టర్స్ కూర్చోవచ్చండి ఈ గురు పౌర్ణమి రోజు. చాలా అద్భుతంగా జరుగుతాయి ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాము. ఈ పక్కన బాత్రూమ్స్ కూడా ఉన్నాయి వచ్చిన మాస్టర్స్కి, లేడీస్ టాయిలెట్స్ ఇది ఓన్లీ. ఇంకా ఇట్లా స్ట్రైట్గా వెళ్తే లేడీస్కు టాయిలెట్స్ సపరేట్గా ఉన్నాయి, జెంట్స్కి సపరేట్గా టాయిలెట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి స్త్రీల వసతి గృహం అండి. చూశారు కదా, ఇదంతా బెడ్స్. ఇది ఓపెన్ రూమ్. ఇక్కడ భోజనశాల, ఇది వంటగది.